నేను గట్టిగా నమ్ముతాను అది. మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడుపోవడానికి కాదు. మీ మనోజ్ని తొక్కుదామని చూస్తారా? నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతుల వల్లే అవుతుంది. ఇంక ఎవరి వల్ల కాదు ఈ ప్రపంచంలో. నేను ఎప్పుడో కాసు కోసం నిలబడినప్పుడు ఆ కాసు న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈరోజు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు. మీ అందరూ ప్రేమాభిమానాలు నాకు ఎప్పుడు ఉండాలని, నాకు, నా పిల్ల పాపలకు, మా కుటుంబానికి, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఉండాలని, మీరు కూడా మీ కుటుంబాలతో మీరు హ్యాపీగా మీ ఫ్రెండ్స్తో చల్లగా ఉండాలని నేను బాగా పూజించిన శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ మంచి జరగాలని. Love you, love you all, love you so much. And brother, thank you, thank you so much, love you. ఈరోజు మీతో ట్రావెల్ అవడం, మేము ఇద్దరు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాం మన రాయలసీమ ప్రాంతం మొత్తంలో. చాలా ఆనందంగా ఉంది. కదిరిబాయి ఇంటికి వెళ్ళాను, వాళ్ళ అమ్మ వండిన వంట ప్రేమతో మంచి బిర్యానీ పెట్టించాడు బాయ్ నాకు. Thank you bye, love you. పేరు పేరున అలాగే ఏఎస్పి గారికి సార్ thank you. చాలా ఆనందం మిమ్మల్ని కలిసి చూడడం, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం సార్. మీరు అందరూ గ్రేట్ సర్వీస్ చేస్తున్నారు, thank you so much. అలాగే ఇక్కడ సిఐ గారు కానీ కొంచెం ఇన్స్పెక్టర్స్ తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే మా ఆలగడ్డ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సార్ thank you sir, అందరినీ కలిశాను. అండ్ మనీ ప్రతి నెక్స్ట్ టైం కూడా అండ్ ఈ సంస్థ సాయి ఇన్స్టిట్యూషన్స్కి, ప్రతి యాజమానానికి, ప్రతి ఒక్కరికి thank you so much. ఇలా సపోర్ట్ చేసి మా వాళ్ళకి ఎంకరేజ్ చేసినందుకు పేరు పేరున. అండ్ ఎప్పుడూ మీరందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Thank you so much, love you all, love you, love you, love you.
Thank you, thank you so much, Manoj garu. Thank you so much for everything. Keep inspiring, more power to you.